మూర్తి పూజ చాలించు, మూఢత్వం తొలగించు, జన్మము జర జర జారకముందే జ్ఞాన జ్యోతినే వెలిగించు, పరమాత్మ జ్ఞానమే సాధించు. మూర్తి పూజ చాలించు, మూఢత్వం తొలగించు, జన్మము జర జర జారకముంది జ్ఞాన జ్యోతినే వెలిగించు, పరమాత్మ జ్ఞానమే సాధించు. దైవం అంటే శిల కాదు, గుడి గోడలలో సరిపోదు, కనుచూపుల కది కనరాదు, పరిమిత వస్తువు అది కాదు. ఓ మానవా, ఇది నీ జ్ఞానమా? దైవం అంటే శిల కాదు, గుడి గోడలలో సరిపోదు, కనుచూపుల కది కనరాదు, పరిమిత వస్తువు అది కాదు. హారతి మంటలు గంటల మోతలు దైవారాధన కాదు, ఇది అందరికర్థం కాదు. ఓ మూర్తి పూజ చాలించు, మూఢత్వం తొలగించు, జన్మము జర జర జారకముందే జ్ఞాన జ్యోతినే వెలిగించు, పరమాత్మ జ్ఞానమే సాధించు. పువ్వులు జల్లుట పూజేనా, కుంకుమ పూయుట వ్రతమేనా, పొంగలి తినుటే ప్రసాదమా, నీట మునుగుటే తీర్థమ్మా? ఓ మానవా, ఇది నీ ధ్యానమా? పువ్వులు జల్లుట పూజేనా, కుంకుమ పూయుట వ్రతమేనా, పొంగలి తినుటే ప్రసాదమా, నీట మునుగుటే తీర్థమ్మా? తలుపులు మూసి తాళం వేస్తే బందీ అగునా దైవం, ఇక అంది వచ్చునా మోక్షం? ఓ మూర్తి పూజ చాలించు, మూఢత్వం తొలగించు, జన్మము జర జర జారకముంది జ్ఞాన జ్యోతినే వెలిగించు, పరమాత్మ జ్ఞానమే సాధించు.
బోడిగ గుండును చేసేవా, నిలువు దోపిడీ ఇచ్చేవా, పట్టెనామములు పెట్టెదవా, గట్టిగా కేకలు వేసెదవా? ఓ మానవా, ఇది నీ దానమా? బోడిగ గుండును చేసేవా, నిలువు దోపిడీ ఇచ్చేవా, పట్టెనామములు పెట్టెదవా, గట్టిగా కేకలు వేసెదవా? పొర్లు దండాలు పశుహింసనలు దైవ పూజలే కావు, ఇది అందరికర్థం కాదు. ఓ మూర్తి పూజ చాలించు, మూఢత్వం తొలగించు, జన్మము జర జర జారకముందే జ్ఞాన జ్యోతినే వెలిగించు, పరమాత్మ జ్ఞానమే సాధించు. సృష్టికర్తయే మన దైవం, లేదు ఎచ్చట మరొక దైవం. సృష్టికర్తయే మన దైవం, లేదు ఎచ్చట మరొక దైవం. దేవుడు చెప్పిన వాక్కులివి, ధ్యానం యజ్ఞము పూజలని. ఓ మానవా, ఇది నీ వెరుగవా? సృష్టికర్తయే మన దైవం, లేదు ఎచ్చట మరొక దైవం. దేవుడు చెప్పిన వాక్కులివి, ధ్యానం యజ్ఞం పూజలని. నీతి న్యాయం దయా ధర్మము దైవ పూజలే కావా? అవి మరచి మూర్తులను కొలిచెదవా? ఓ మూర్తి పూజ చాలించు, మూఢత్వము తొలగించు, జన్మము జర జర జారకముందే జ్ఞాన జ్యోతినే వెలిగించు, పరమాత్మ జ్ఞానమే సాధించు.